హలో, టుడే నేను చికెన్ ఫ్రై చేశాను. చికెన్ డీప్ ఫ్రై చూసేయండి. ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అందులోనే అల్లం పేస్ట్ను వేసుకొని బాగా మగ్గనివ్వాలి. చూసారా ఎంత బాగా మగ్గినాయో ఆనియన్స్. అల్లం పేస్ట్ కూడా అందులో వేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గిన ఆనియన్స్లోకి మనం ఫ్రెష్గా క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకొని ఇలా కలుపుకొని ఇంకొంచెం సేపు చికెను ఆనియన్స్ అన్నీ కలిపి మగ్గబెట్టుకోవాలి. మగ్గిన తర్వాత మూత పెట్టుకోండి. వాటర్ వస్తుంది పైకి, అలాగా ఆ వాటర్ మొత్తం కొంచెం దగ్గర పడేలాగా ఉడకనివ్వాలి. అందులోనే తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోనే కారం కూడా వేసుకొని చూసారా ఎంత బాగా మగ్గుతుందో చికెను. ఇలా చికెన్ని మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు ఇంకొంచెం సేపు మూత పెట్టి సిమ్లో పెట్టుకుంటే చికెన్ బాగా ఫ్రై అవుతుంది. అందులోనే మసాలాను కూడా వేసుకోవాలి. మసాలాను కూడా వేసుకొని బాగా కలిపి మసాలా మంచిగా వాసన వస్తూ ఉంటుంది. అంతేనండి. ఇలా చికెన్ ఫ్రై చేసుకోండి. వేడి వేడి అన్నంలోకి రోటీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ చికెన్ ఫ్రై. సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంట్లో అందరూ తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది మరి ఈ చికెన్ ఫ్రై. మరి మీరు ఎలా చేస్తారు? నేనైతే ఇలా చేశాను అన్నమాట. అది చూసారా ఎంత బాగా మగ్గిందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.